హాయ్ అండి, దసరా నవరాత్రుల్లో మూడవ ప్రసాదం పులిహోర. ఒక బౌల్లో రైస్ని తీసుకొని ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ రసాన్ని ఇందులో పిండుకొని అంతా కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇందులోకి తాలింపు చేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఒక table spoon oil, half tea spoon జీలకర్ర, రెండు మూడు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకొని ఈ తాలింపుని ఇందులో వేసుకొని అంతా కలిసే విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇంతేనండి, పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. మూడవ రోజు ప్రసాదం రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు.